నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఆరో మైలుకూడలి వద్ద మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి డీఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, జలయజ్ఞం, ఫీజు రీయింబర్స్మెంట్ ఇలా ఎన్నో పథకాలతో బడియుడు పిల్లల నుంచి పండు ముసలివారి వరకు సంక్షేమ సారథిగా పేదల ఎదుగుదలకు బాటలు వేసిన మహనీయుడు ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డిని, వారు భౌతికంగా మనకు దూరంగా ఉన్న వారి పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరి చిరునవ్వులో ఎప్పటికీ కలకాలం నిలిచి ఉంటారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి అవినాష్ యాదవ్, బాలబొమ్మ కరుణాకర్, రూప్ కుమార్ రెడ్డి, కృష్ణప్రసాద్, జయరామయ్య, నవీన్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నేత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. భారతదేశంలో ఎవరైనా చెప్పుకోవాలంటే మొట్టమొదటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణించిన ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడుగా, చిరంజీవిగా ఈరోజు కూడా ప్రతి ఒక్క గుండె చప్పుడు కూడా రాజశేఖర రెడ్డిని స్మరిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని రంగాలు, ఏ రంగం చూసినా ఆయన ఆయన పరిపాలించిన కాలంలో అదొక స్వర్ణయుగం, గుప్తల యుగంగా చెప్పుకోవచ్చు. చరిత్రలో ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెప్పవచ్చు. అలాగే జలయజ్ఞం పేరిట పులిచింతల, పోలవరం, హంద్రీనీవా ఇలాంటి ప్రాజెక్టులు రాష్ట్రంలో అన్నిటినీ శ్రీకారం చుట్టి వాటిని అమల్లోకి తెచ్చిన ఘనత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఇకపోతే ఆరోగ్యశ్రీ, పేదవాడు ఆరోగ్యం బాగలేకుంటే కార్పొరేట్ హాస్పిటల్లో గడప తొక్కారు. ఎందుకంటే పేదవాడు ప్రభుత్వ హాస్పిటల్కి పోలేక, అతని వ్యాధి నయం చేసుకోలేక మరణిస్తూనే ఉన్నారు. అలాంటి సమయంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టి one nought eight one nought ఫోర్ని ఏర్పాటు చేసి ప్రతి పేదవాడు కూడా కార్పొరేట్ వైద్యం అందే విధంగా పేద ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా మిగిలిపోయాడు. అలాగే విద్య విద్య విషయంలో పేద కులాలు ఇంతకుముందు అంతకుముందు ఒక ఉన్నతి వర్గాలు, సంపన్న కుటుంబాలే ఇంజనీరింగ్, మెడిసిన్స్ మెడిసిన్ చేయటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు రావటం వల్ల ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలు అన్ని వర్గాలు కూడా ఇంజనీరింగ్ అయితేనేమి, మెడికల్స్ అయితే మెడికల్ సీట్లు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, ఈరోజు సాఫ్ట్వేర్ రంగం వృద్ధిలోకి వచ్చిందంటే రాజశేఖర రెడ్డి దయ వల్ల, ఫీజు రిమెంస్ రియంబర్స్మెంట్ వల్ల అందరూ ఉన్నత విద్యలను అభ్యసించి ఇలా ఉన్నత శిఖరాల్లో ఉన్నారు. ఇకపోతే రాజశేఖర రెడ్డి గారు మన